క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, ఇంతవరకు దాదాపు క్రిస్టియానిటీలో అనేక మంది 99% నరుని ఆయుష్కాలం గురించి మరి దేవుని ఆలోచన ప్రకారంగా ఉన్నారా, దేవుని నీతి ప్రకారంగా బైబిల్ను చదివి వారి ఆయుష్కాలాన్ని లెక్కించుకుంటున్నారా, లేదా సొంత ఆలోచన ప్రకారంగా ఏ విధంగా ఎలాంటి ఆశతో మనుషులు బ్రతుకుతున్నారనేది ఈరోజు వాక్యానుసారంగా నరుని ఆయుష్ ఎంత అనే దాని మీద మాట్లాడుకుందాం. మనిషి ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి లాంటి వాడని చెబుతున్నా వయసును మన బర్త్డే ప్రకారంగా మరి లెక్కించుకుంటూ, ఓకే 60 సంవత్సరాలు వచ్చాయి, ఓకే ఇంకొక 10 సంవత్సరాలు బ్రతుకుతాంలే, బ్రతికించు దేవుడా అనే ఆలోచనలో కూడా ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. కానీ మొన్నటి దినాన ఒక సహోదరుడు ప్రశ్నించినప్పుడు నిజంగానే కదా ఈ విషయం మనం ఎందుకు ఆలోచించటం లేదు అని ఈరోజు మనిషి ఎంతకాలం బ్రతుకుతాడు బాబు అని అడిగితే క్రైస్తవ్యంలో 100% ఏమంటారంటే 70 సంవత్సరాలు, అధిక బలం ఉన్న ఎడల 80 సంవత్సరాలు అని చెప్తున్నారు. కనుక చిన్నప్పుడే మరి బాల్య దినంలో ఏందే నీ దేవుణ్ణి స్మరించుకోరా బాబు, ఇప్పుడెందుకు రా నాయన, కొంతకాలం అయిపోయిన తర్వాత అప్పుడు దేవుని పని చేయి, ఇప్పుడు నీ పని చదువుమని చెప్పడం కూడా మనం చూస్తున్నాం. కానీ మనిషికి దేవుడిచ్చిన ఆయుష్ ఎంతో బైబిల్లో దేవుడు చెప్పలేదు కనుక ఈరోజు అనేక మంది జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళడం పరిపాటి. అనేక మంది క్రైస్తవులు కూడా జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి తమ ఆయుష్ను గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. వాడేమో చేతిలో ఉన్న గీతలు చూసి ఆయుష్ చెప్పడం, నీ డేట్ ఆఫ్ బర్త్ను బట్టో రకరకాలుగా మనిషి ఆయుష్ను గురించి చెప్తే ఆశపడి బ్రతకడం చూస్తున్నాం. కానీ దేవుని వాక్యాన్ని సందర్భానుసారంగా కాలానుగుణంగా చదివితే ఈనాటి క్రైస్తవుల యొక్క విశ్వాసము ఎంత గుడ్డిగా ఉందో ఆలోచన చేద్దాం. ఎందుకంటే మనిషి ఆయుష్ బైబిల్ ప్రకారంగా ప్రారంభ శతాబ్దంలో అంటే మొదటి మానవుని కాలంలో మరి మనుషులు సుమారు 1000 సంవత్సరాలు బ్రతికారు. హైయెస్ట్ బ్రతికిన ఆయన మెతూషెల 960. ఎప్పుడైతే నరులు మరి వారి హృదయమంతా చెడిపోయిందో వెంటనే దేవుడు వారిని జలప్రలయం ద్వారా నాశనం చేయాలని అనుకొని జల ప్రళయానికి ముందు ఆదికాండం 6వ అధ్యాయంలో మరి నరులతో నా ఆత్మ ఎప్పుడు వాదించదని చెప్పి వారి ఆయుష్, ఆదికాండం 6వ అధ్యాయం 3వ వచనం. అప్పుడు దేవుడు
యెహోవా నా ఆత్మ నరులతో
నా ఆత్మ నరులతో
ఎల్లప్పుడూ వాదించదు,
ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములలో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు
నరమాత్రులై ఉన్నారు. అయినను వారి దినములు 120 ఏండ్లగుననెను.
అంటే మ్యాక్సిమం ఏజ్ ఫిక్స్డ్ ఆది కాండంలో చెప్పింది ఎంత అంటే 120 సంవత్సరాలు. ఇప్పటికి కూడా ప్రపంచంలో వరల్డ్ రికార్డు 120 దాటలేదు. జపాన్లోనో చైనాలోనో దాదాపు 119, 120 సంవత్సరాల వరకే బతికారు. కానీ క్రైస్తవులను అడిగితే అది అప్పుడు చెప్పాడు బ్రదర్. తర్వాత ఎప్పుడైతే ఆది కాండంలో చెప్పినప్పుడు మరి జలప్రలయం తర్వాత నోవహు బ్రతికాడు, అబ్రహాము మరి అవునా కదా 175 సంవత్సరాలు బ్రతికాడు. కొందరు 300 ఏళ్ళు బ్రతికిన వాళ్ళు ఉన్నారు, చాలా ఉన్నారు. కానీ మోషే దగ్గరికి వచ్చేసరికి పరిపూర్ణ ఆరోగ్యంతో పర్ఫెక్ట్గా జీవించిన కాలం ఎంతరా బాబు అంటే 120 సంవత్సరాలు మాత్రమే. సో దేవుడు మోషేతో ప్రారంభించాడు. ఆ తర్వాత మనం చూసుకుంటూ పోతుంటే దావీదు కాలానికి వచ్చేసరికి దావీదు ఏమన్నాడంటే కీర్తన 90, ఇక్కడ మనుషులు ఇక్కడికి ఆగిపోయారు. ఇప్పటికీ దావీదు బోధలో ఉన్నారే తప్ప సిలువ వేయబడిన క్రీస్తు బోధలో లేననేదే మన ముందున్న అంశం. కీర్తన 90:10.
మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములు అగునను.
నా అన్నాడా మా అన్నాడా?
మా ఆయుష్కాలం.
మా అన్నాడు. అది ఈరోజు క్రైస్తవులకి ఒక మంచి పట్టు దొరికింది. ఏంటంటే దావీదు ఎప్పుడన్నాడు ఈ మాట? క్రీస్తుకు పూర్వము 1000 సంవత్సరాల క్రితం ఆయన ఆనాటి పరిస్థితులను బట్టి మాట్లాడిన మాట. ఇప్పటికీ మనుషులు కీర్తనలోనే ఉన్నారు, లేకపోతే యెహోషువ దగ్గరనో మోషే దగ్గర ఉన్నారు తప్ప క్రీస్తు దగ్గరికి రాలేదు. అంతకుముందు యోబు గారు క్రీస్తు పూర్వం 2000 సంవత్సరాల క్రితం యోబు ఆ గ్రంథం రాయబడిందని చెప్పబడింది కనుక యోబు గ్రంథము 7వ అధ్యాయము 15, 16 వచనాలు. నా దినములో ఊపిరి వలె ఉన్నవే.
నా దినములు ఊపిరి వలె ఉన్నవి,
యోబు అన్న మాట ఏంటిదట? ఊపిరి, అంతే కదా. నరుని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా జీవాత్మ అంటే మన బ్రతుకు కాలం ఎంత చెప్పండి?
నరుడు జీవాత్మ
ఊపిరి. ఎప్పుడు ఇలా ఇలా అంటాం చూడు, అంతే. అది యోబు గారు చెప్పారు, ఊపిరి తీసుకొని విడిచేంత టైం ఎంత ఉందో అంత మన జీవితకాలం అంటున్నాడు. ఈ బైబిల్ తెలుసుకున్న చాలామంది కవులు ఏమన్నారంటే నీటి బుడగ లాంటిది ఈ జీవితం అన్నారు. అవునా కదా? బైబిల్లో లేకపోయినా నీటి బుడగ ప్రవాహంలో వర్షం పడుతున్నప్పుడు ఒక నీటి బుడగ తయారయ్యి ఎంతసేపు ఉంటుంది అనేది మన కవులు రాసిన మాట. అంటే ఇప్పుడు మనిషి ఆయుష్కాలము దావీదు ప్రకారంగా 78 అనుకుంటే యోబు ప్రకారంగా ఊపిరి అని వచ్చేసింది. దీని అన్నిటిని బట్టి నేను మరణం మనిషికి వరమా శాపమా అన్నప్పుడు మరణాన్ని గురించి చెబుతూ పడుకున్నాం అనుకోండి, నిద్రపోయాం, లేస్తే బ్రతుకు, లేవకపోతే చావంటున్నాం. కానీ శాశ్వత నిద్ర అంటే నీ ఆయుష్కాలం ఎంత ఇప్పుడు చెప్పండి? ఆలోచన చేస్తే మన భాషలో 8 అవర్స్ నిద్ర ఎంత గలమో 8 అవర్స్ అనుకుంటాం. పడుకుంటే లేస్తే దేవునికి స్తోత్రం, లేవకపోయినా దేవునికి స్తోత్రం చెల్లించాలి. కానీ మనం లేస్తేనే దేవునికి స్తోత్రం అంటున్నాం. చివరిగా యాకోబు రాస్తున్నాడు, ఇక్కడ దాకా రావాలి మనం. ఆది కాండం మొదలు పెడితే యాకోబు వరకు వస్తే ఏమున్నదో చూడండి ఒకసారి.
రేపేమి సంభవించునో నీకు తెలియదు.
నీకు తెలియదు నీ జీవము ఏ పాటిది, మీ
నీ జీవం ఏపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారు.
మాయమయ్యే ఆవిరి వంటి వారు అన్నాడు. అంటే అప్పటికి మనుషులు ఏమనుకుంటున్నారా, రేపు ఇది సంపాదించుకుందాం, రేపు అక్కడికి వ్యాపారం చేద్దాం, రేపు ఇంత పని చేద్దాం అని అనుకుంటున్నారు. ఒరి పిచ్చోళ్ళారా, రేపేమి సంభవించునో నీకు తెలియదు. నీ జీవం అంటే మన ప్రాణం, మన శరీరం, మన జీవిత కాలం ఎంతట, ఇంతలో కనబడే అంతలో మాయమయ్యే ఆవిరి వంటిది అన్నాడు. అంటే ఇప్పుడు నరుని ఆయుష్కాలం ఎంత? అవునా కదా? ఇంతలో కనబడి ఈ మాత్రం జీవితంలో గ్యారంటీ లేని జీవితంలో మనిషి జాతి, మతము, కులము, వర్ణము, వర్గము, ప్రాంతము, భాష ఎన్నొచ్చాయి చూసారా సాతాను పెట్టిన తంత్రాలలో. ఇన్నిటి కోసం కొట్టుకుంటున్నాడు తప్ప అసలు రేపు ఉంటావో లేదు, రేపు కాదు కదా. నేను చాలాసార్లు చెప్పాను, మనిషి ఒక టీ తాగితే ఆ జరగడానికి 4 గంటలు పడుతుంది మినిమం, టోటల్గా ఒంటిలో దాన్ని చేరటానికి. మామూలుగా సింపుల్గా 2 గంటలు పడతాయి అంటున్నారు. ఎందుకంటే మనిషి ఒక టీ తాగితే ఆ జరగడానికి 4 గంటలు పడుతుంది మినిమం, టోటల్గా ఒంటిలో దాన్ని చేరటానికి. మామూలుగా సింపుల్గా 2 గంటలు పడతాయి అంటున్నారు. ఎందుకంటే నువ్వు తిన్న తిండి రక్తంలోకి వెళ్ళి గ్లూకోజ్గా మారడానికి 2 అవర్స్ పడుతుంది. అందుకే బ్లడ్ టెస్ట్లో తినకముందు తిన్న 2 గంటలు అంటాడు మినిమం. కానీ ఆ 2 గంటల సమయం కూడా నీకు లేదు. తిన్నది అరక్కముందే పోయే ఈ జీవిత కాలాన్ని చూసుకొని ఈ శరీరాశ, నేత్రాశ, జీవోడమ్మానికి బలైపోతున్నాం కనుక వీటి నుంచి మనం విడుదల పొంది సాటి మనిషిని ప్రేమించి ఉంటుంది కనుక ఏదో 60, 70, 80 అని ఆశపడకుండా, ఎందుకంటే కామన్గా నేను కూడా చాలాసార్లు అనుకున్నాను, నా వయసు ఇప్పుడు 66 కదా, ఓకే ఇంకో 4 ఏళ్ళన్నా బతుకుతానులే, ఈ లోపల మిగతా కార్యక్రమాన్ని ముగిద్దామనే ఆలోచన కొంతకాలం వచ్చింది. కానీ ఎప్పుడైతే ఈ రీతిగా ఆలోచించామో రేపు కూడా గ్యారంటీ లేదు కనుక ఇప్పుడే చేయాలి, ఇప్పుడే చెప్పాలి, నాకు తెలిసిన సంగతి ఈరోజే మీకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే గొప్ప సంగతి, అతి ప్రాముఖ్యమైన సంగతిని మీకు దేవుని తరఫున బయలుపరుస్తున్నాను. విన్న మీరు ధన్యులని, విని దాని ప్రకారంగా ఆలోచించిన వారు మరీ ధన్యులని, ఆలోచించి దాని ప్రకారంగా ప్రవర్తించిన వారు మరీ మరీ ధన్యులని సెలవిస్తూ ఆత్మ సంగములతో చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఆమేన్. ప్రార్థించుదాం. దయగల మా దేవుడా, ఒకప్పుడు దావీదు నా ఆయుష్కాలం ఎంతో చెప్పమన్నాడు, అలాగే భక్తులు చెప్పమన్నారు, ఎవరికీ చెప్పలేదు. ఎందుకంటే మేము తల్లి గర్భంలో రూపింపబడిన రోజు నుంచే మా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితమాయనని మరి ఆ రోజు కీర్తనలో రాయబడి ఉంది. దేవా, వాటి ప్రకారంగా.